మెదక్ జిల్లా చేగుంట మండలం మక్కరాజుపేట గ్రామంలో ఐకేపీ సెంటర్లో వడ్లు తప్పుడు కొలతలు కొలుస్తూ రైతులను మోసం చేస్తున్న ఐకేపీ అధికారులు. ఈ విషయంపై చేగుంట ఎంఆర్ఓ స్పందించి ఐకేపీ అధికారులకు సరైన రీతిలో బుద్ధి చెప్పారు. ఇప్పటి వరకు పంపించిన వడ్ల లోడ్లు ఎన్ని ఉన్నాయో, వాటన్నింటికి ఎంతమందికి డబ్బులు తక్కువ వచ్చాయో వాళ్ళందరికీ తిరిగి ఇప్పిస్తానని హామీ ఇచ్చారు.
లో అయితే కొంచెం డౌట్ వచ్చి, ఎందుకంటే సొసైటీకి సొసైటీ కాడ సంచి కొంచెం బోడగొస్తుంది, ఇక్కడనేమో సంచి ఫుల్గా వస్తుంది అని సరే ఇద్దరు ముగ్గురు రైతులకు వచ్చి డౌట్ వచ్చి ఏమైంది అంటే ఇక్కడ వెయిట్ చేసుకుర్రు, అక్కడ వెయిట్ చేసుకుర్రు, అక్కడ వెయిట్ చేసుకున్నాక మళ్ళీ నమ్మక రేషన్ షాప్లో వెయిట్ చేసుకుర్రు. అయితే రేషన్ షాప్లో సొసైటీలో మంచిగా యాక్సివ్ మంచిగా ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి క్వింటల్ మీద దాదాపు క్వింటల్ పైన ఐదు కిలోలు వెయిటేజ్ తక్కువ వస్తుంది. మళ్ళీ డౌట్ వచ్చి మళ్ళీ ఇరవై కిలోల బాట తీసుకొచ్చి చెక్ చేస్తే అది పంతొమ్మిది కిలోలు చూపిస్తుంది. అయితే దీనికి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న మేడం అని అనితకు విషయం తెలుసో తెలియదో, అయితే వాళ్ళకి అన్ని సెంటర్లకి ఇట్నే పోయిందా లేకపోతే మా సెంటర్కే ఇట్లా వచ్చిందా, వీళ్ళు ఏమైనా మ్యానిపులేట్ చేస్తుర్రా ఎలక్ట్రికల్గా ఎలక్ట్రిక్ వాడుకొని ఇప్పుడు ఎట్లాగో అన్నీ ఉన్నాయి కదా వాడుకోవచ్చు కదా అని చెప్పేసి మళ్ళీ స్టాక్ ఏమో కరెక్ట్గా రిపోర్ట్ చూపించట్లేరు, స్టాక్ ఇక్కడ ఇక్కడనే ఉంటుందంట. అది రైతులు కూడా చాలామంది ఇబ్బంది. అసలు పంట పండించుకుంటున్నా ఎన్నో కొన్ని వస్తున్నాయి. ఈ ఉరుములు మెరుపులు ఈ వడగళ్ళ వానతోటి సరి ఎండక మళ్ళీ వర్షాలు పడి దారుణంగా ఉంటుంది. ఈ రైతులలోని కనీసం ఒక నలభై కిలోలకు రెండు కిలోలు అదనంగా తీసుకుంటారు అంటే దారుణం ఇది. కావున అధికారులు తక్షణమే స్పందించి ఈ పోయిన రైతులకు కూడా ఇప్పటి వరకు పదకొండు లారీలు పోయినాయంట. మేము యావరేజ్గా లారీ లెక్క లెక్కేసుకుంటే ఒక లారీ మీద పద్నాలుగు క్వింటల్ల వేటేజ్ అదనంగా అసలు చెప్పకుండా మోసపోవడం జరిగింది, వాళ్ళు మోసం చేయడం జరిగింది. కావున ఒక లారీ అంటే పదమూడు లారీలకు ఆ మిగతా మిగిలిన రైతులకు అమౌంట్ ఇప్పించవలసిందిగా అధికారులను మా జిల్లా యంత్రాంగానికి మండల యంత్రాంగానికి కోరుకుంటూ ఆ రైతులందరినీ ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మీద జోకుతున్నాయి సార్.
మరి మీకు తెలియదా? నాలుగైదు సంవత్సరాల నుంచి
ఎప్పుడు నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ఇట్లా ఎవ్వరు కూడా జోకలేరు, ఇంత ఇష్యూ తీసుకురాలేరు ఎప్పుడు కూడా.
అంటే అప్పటి నుంచి ఇట్లాంటిదే జరుగుతుంది అన్నట్టు.
ఆ ఇదే జ- ఇట్లనే ఇదే కాంట మీద జోకుతున్నాం సార్.
ఇట్లనే రెండు కిలోలు మూడు కిలోలు ఎక్కువ జరుగుతూనే ఉంది అన్నట్టు, అంతేనే కదమ్మా?
రెండు మూడు కిలోలు ఎక్స్ట్రా పోయినాయి అనుకోండి నాకు మిల్లు కదా సార్.
ఒకటమ్మా, మిల్లికాడ షార్టేజ్ సంబంధించి వాళ్ళు మీకు ఎట్లా చెప్తారో అట్లనే కదమ్మా.
వాళ్ళు రైస్ మిల్లర్లు నేను నింపించిన కాంట చిట్టీలు నాకు పెడతారు కదా సార్.
ఆ,
పెట్టిన దాంట్లో షార్టేజ్ బస్తాలు నస్కల్కు నాలుగు బండ్లు అయినాయి సార్.
ఓకే. ఆ,
నాలుగు బండ్లకు ఒక ఒక లా- రెండు లారీలకు సంబంధించి ఒక ఫస్ట్ లారీలకు బస్తాలు పంపించిన, సెకండ్ లారీలకు సంబంధించి ఇరవై ఆరు బస్తాలు ఒకసారి షార్టేజ్ పంపించిన, అయినా రాలేదంటే మూడో బండిలో ఎనభై నాలుగు బస్తాలు షార్టేజ్ పంపించిన సార్.
ఓకే.
నిన్న ఇరవై ఎందుకు వస్తుందంటే వీళ్ళ చెప్తున్నా కదా సార్, వీళ్ళ దగ్గర నేను ఫార్టీ టూ అండ్ half జోకినప్పుడు ఫార్టీ టూ జోకినాం కదా సార్.
అది అది ఎందుకు వస్తుంది? అది ఆ షార్టేజ్ ఎందుకు వస్తుంది అనేది మీరు మీరు చెక్ చేసుకోవాలి, మీరు చూసుకోవాలి కదమ్మా. రైతులకు సంబంధించి పొట్టన కొట్టడం అనేది కరెక్ట్ కాదు కదా. ఆ?
జోకినప్పుడు కింద పడ్డ వడ్లు ఉంటాయి కదా, అవి నై మళ్ళీ నేను లారీలు వేసి పంపిస్తా కదా సార్.
ఆ, అవును,
అప్పుడు రైతుల దాంట్లో నేను ఎట్లా కట్ చేస్తా? కట్ చేయొద్దు కదా మరి.
కట్ చేయొద్దు వాస్తవం.
చేగుంట మండల్ మక్కరాజ్పేట గ్రామంలో ఐకేపీ వద్ద మాకు కొంచెం అనుమానం వచ్చి మేము ఇక్కడ కాంటాక్ట్ మేము చెక్ చేయడం జరిగింది. ఇక్కడ నుండి పోయి మళ్ళీ కోఆపరేట్లో చెక్ చేయడం జరిగింది. ఇక్కడ జో మేము వెయిట్ జోక్కుంటే ఇక్కడ అరవై ఒక్క కిలో వచ్చినాము. అక్కడ పోయి జోక్కుంటే మా మేము ఇరు అరవై మూడు కిలోలు వచ్చినాము. మాకు ఆ డౌట్ తోటి పోయి మళ్ళీ మేము ఏది మన బియ్యం ఇచ్చే కూపన్ రేషన్ షాప్లో పోయి కూడా జోకున్నాం మూడో కాంట. అందులో జోకు కూడా నేను అరవై మూడు కిలోలు వచ్చిన. ఆ డౌట్ తోటి నేను నాకు డౌట్ వచ్చేసి నేను ఆల్రెడీ నేను రైతులకు చెప్పడం జరిగింది. ఇక్కడ ఎందుకంటే కాంట ఆఫ్ చేయమని రైతులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మా గ్రామ సర్పంచ్ గారికి, మా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలకు అందరికీ చెప్పడం జరిగింది. అందరూ వచ్చి స్పందించారు కాబట్టి ఇది ఇది మాకు న్యాయం చేయాలి. ఒక ఇరవై కిలోల బాటేస్తే కిలో తక్కువ వస్తుంది, పంతొమ్మిది కిలోలు వస్తుంది. ఇక్కడ అదే బాటను తీసుకుపోయి అక్కడ జోకితే ఇరవై కిలోలు బరాబర్ వస్తుంది. కాబట్టి మాకు డౌట్ వచ్చింది కాబట్టి దీని మీద అందరు చర్య తీసుకొని మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం, అధికారాన్ని కోరుతున్నాం. మేము
మా చేగుంట మండల్, మెదక్ డిస్టిక్ చేగుంట మండల్ మక్కరాజుపేట విలేజ్లో ఐకేపీ దగ్గర అవకతవకలు జరుగుతున్నాయి. అవకతవకలు అనగా ఏంటి అంటే, ఇంతకుముందు ఇక్కడికి వచ్చిన రైతులు ఎవరైనా సరే ఎండ పోసుకొని తీసుకొచ్చినవి కూడా అక్కడనే ఉంటున్నాయి. ప్రజెంట్ ఇక్కడ తెచ్చిన వాళ్ళు కూడా ఒక సీరియల్ అనేది లేదు, పద్ధతి అనేది లేదు. ఆ రకంగా దాని మీద కొంచెం గొడవ కూడా జరిగింది నిన్న. అయితే ఈ రోజు పొద్దున్నే సీరియల్ ఉండే
Incoming call from Rovender shop side Puranam identified by Truecaller.
ఆయన చెక్ చేసిండు, ఏది కాంటన్ చెక్ చేసి ఆయన డౌట్ వచ్చి కూడా రెండు మూడు స్థలాల్లో కూడా చెక్ చేసుకొని వచ్చిండు. వచ్చి ఇక్కడికి వచ్చి ఇరవై కిలోల బాట వేస్తే ఒక ఇరవై కిలోల బాటతో చూసుకుంటేనే కిలో తేడా వస్తుంది. అదే నలభై రెండున్నర కిలోలు జోకితే దాంట్లో రెండున్నర కిలోలు మాకు ఎక్స్ట్రా పోతుంది. దీని విషయంలో ప్రతి ఒక్క అధికారి కూడా స్పందించి మాకు తగు న్యాయం చేయగలరు.
కాంట చెక్ చేసిందా చెక్ చేయాలి మాకు కూడా తెలియదు, ఆమె చెక్ చేసిందా చెక్ చేయాలి మాకు కూడా తెలియదు. కాబట్టి ఆమెను కూడా స్పందిస్తున్నాం. ఎందుకంటే చెక్ చేసి కరెక్ట్ కాంట కరెక్ట్ జోకాలని మేము కోరుతున్నాం. కూడా కోరుతున్నాం కోరుతున్నాము. అమ్మాళ్ళు ఫరక్ చేస్తారా, మరి కాంట ఫరక్ ఉందా ఏం తెలుస్తారా అని అది కూడా కోరుతున్నాము.
జల్లి పోయేల కంపల్సరీ మేడం అన్నది మేము కూడా అన్నాం. అంటే వాస్తవం మీకు కూడా ఫోన్ చేసినాం. జల్లి వస్తే ఏంటంటే నలభై ఆరు వందల గ్రాములు పెట్టాలి అది కరెక్ట్.
ఆరు వందల యాభై గ్రాములు పెట్టాలి
రైతులు ఓపిక లేక ఏం చేసినా అందరు కూర్చొని కాదు చేసాం కానీ నలభై రెండున్నర ఇద్దాం అని చెప్పేసి అది అది లేదు. నలభై రెండున్నర జోకుతున్నావు పక్క, అది పోతున్నాడు షార్టేజ్ వస్తుందంటే దానికి అర్థం ఉంటుంది. ఈ కాంటా డిఫరెన్స్ వచ్చినప్పుడు ఈ రెండు కిలోలు ఎక్కడ పోతుంది ఈజీగా అర్థమవుతుంది. నేను ఏమన్నా మేడం, జరా మనకు రెండు
ఇది ఇప్పుడు మనకు ఐదు కిలోలు అదనంగానే పోతుంది. ఇంకా షార్టేజ్ ఎట్కెళ్ళి వస్తుంది? క్వింటల్ ఐదు కిలోలు పోతుంది.
సార్ గవర్నమెంట్ నలభై వేయాలి సార్, మనము నలభై వేయాలి అంటే ఫుల్ ఉందని చెప్పేసి ఒక కిలో పెట్టుకోండి.
కిలో పెట్టి ఇప్పుడు ట్రక్ షీట్లో ఉంటుంది. ఇప్పుడు నేను పది కిలోలు పది క్వింటాలు పెట్టినా లేకపోతే యాభై సంచులు నాకు అదనంగా రెండు కిలోలు కలిపి నాకు ఇచ్చేస్తే ఇక్కడ ఉన్న సమస్య
చూసుకోవాలి కదా, కరెక్ట్ ఉందా లేదా అని ఎప్పటి నుంచి చేస్తారు?
అట్లా ఎప్పుడు కూడా చెక్ చేయలేదు సార్. కాంట మంచిగా ఉంటేనేమో అదే కాంట ఉండండి, లేదంటే కాంట ఖరాబ్ అయితే రిపేర్ చేసే లేకపోతే మొత్తం పని చేయకపోతే ఏఎంసీ కార్డు ఇచ్చేసి కొత్త కాంట తెచ్చుకుంటాం. ఆ కాంట మంచిగా ఉంది కాబట్టి అదే కాంటతో రన్ చేస్తున్నాం.
సో సో ఎమ్మెల్సీ పైన నుంచి తెచ్చిన సార్.
ఎంఎస్ ఏఎంసీ నుంచి వచ్చింది.
చేగుంట ఏఎంసీ నుంచి, ఏఎంసీ నుండి అవును,
చేగుంట ఏఎంసీ ఏఎంసీకి వెళ్ళి వచ్చింది. ఓకే ఓకే అన్నీ అక్కడి నుంచి వచ్చినాయి.
అన్ని అక్కడి నుంచే వచ్చినాయి సార్.
ఓకే,
వచ్చినాయి సార్.
ఎక్కువ వచ్చింది.
అన్నిట్లలో షార్టేజే పంపించారు సార్.
ఎందుకు షార్టేజ్ వస్తుంది? ఇప్పుడు నువ్వు పెట్టుకునే కాడికి ట్రక్ రావాలి కదా.
ఇప్పుడు కరెక్టే సార్. ఇప్పుడు ఒక బస్తాల ఆరు వందల చిల్లర బస్తాలు వేసి షార్టేజ్ బ్యాగ్లు వేసి పంపిస్తా అంటేనేమో కాంట్రాక్టర్ ఏడు వందలకు పైన బస్తాలు వేయమని కాంట్రాక్టర్ అంటున్నాడు.
కాంట్రాక్టర్ ఏమన్నా నేమంటున్నా అంటే ఇప్పుడు నువ్వు బస్తా లో లారీ లోడేషన్ కాదు కదా, నీ వేయింగ్ మెజర్మెంట్ ఇక్కడ వస్తుంది, ప్లస్ మళ్ళీ ఆడ కూడా కాంటా చేస్తారు మళ్ళీ. ఈ రెండు టాలీ అవుతున్నాయా లేదా?
అయితే లేవు సార్.
అవును సార్, అట్లా ఎందుకంటే ఈడ
ఎందుకంటే వీళ్ళు సంచిని బస్తాలలో పంపిస్తామంటే ఏడు వందలకు ఎక్కువ వేసుకోనని చెప్పి లారీ డ్రైవర్ అంటుండు. ట్రక్ షీట్ల రైతుల పేర్లు తక్కువ రాస్తేనేమో కాంట్రాక్టర్ ఒప్పుకుంటలేడు. అట్లా అని చెప్పేసి ఒక ట్రక్ షీట్ల పంపించిన తర్వాత నెక్స్ట్ ట్రక్ షీట్ల ఎక్సెస్ బస్తాలు వేసి పంపించిన. ఇప్పటి వరకు నస్కల్కు ఐదు బండ్లు పోయినాయి సార్. ఐదు బండ్లకు నాలుగు బండ్లకు సంబంధించిన షార్టేజ్ నూట ఇరవై ఆరు బస్తాలు షార్టేజ్ బ్యాగ్స్ పంపించిన సార్.
షార్టేజ్ వస్తుంది ఇంకా ఎందుకు వస్తుంది అని ఈ గ్యాప్లో మళ్ళీ.
షార్టేజ్ వస్తాయి. ఇప్పుడు తోడిన బస్తా తోడినట్లు ఉంటున్నాయి కదా సార్ ఇక్కడ, అవి రిటర్న్ వేసి పంపిస్తున్నా నేను వేరే వేరే లారీలల్లా.
అవును అవును,
ఇప్పుడు మీరు అన్నారు
మళ్ళీ ఇంకా ఐదు
ఇక్కడ కాండ పెట్టినాం, నలభై రెండు కిలోలు అది చూపిస్తుంది, ఇది నలభై కిలోలు ఇది చూపిస్తుంది.
అవి తోడినవి జోకలేం కదా అదే సార్, తోడినవి జోకలేం కదా.
తోడిన ఓట్లే సార్. ఇప్పుడు తోడిన ఓట్లే ఇప్పుడు మేము చూపిస్తాం.
రెండు కిలోలు అదనంగా చూపెడుతుంది. చూపెట్టిన ఫ్రాడ్ చూపెడుతుంది.
కిలోన్నర కిలోన్నర ఎందుకు షార్ట్ వస్తుంది?
చూపెట్టినప్పుడు మనం రైస్ మిల్ పంపితే ఎట్లా షార్ట్ వస్తుంది, దేనికోసం వస్తుంది,
మరి నేను కూడా అదే అంటున్నా
పాయింట్ కూడా అనేది
ఏమన్నా ఆ రెండు కిలోలు ఎక్కడ పోతున్నాయి, ఎక్కడ మిస్గైడ్ జరుగుతుంది, అది ఒకటి కావాలి.
కదా సార్.
కానీ మాకు లారీ పంపని లారీ మాకు షార్టేజ్ పంపుతుంది, నేను షార్టేజ్ చేస్తాను జరా.
నేను అనేది ఏంటంటే మీరు ఇక్కడ పంపిస్తే వెయిట్ చేసిన దానికి ఆడ దానికి తేడా రావాలి కదా, తేడా రావాలి.
నేను ఏమన్నా ఇప్పుడు కాంట కరెక్ట్ ఉండి సార్, కాంట ఇది ఇది కరెక్ట్ ఉండి షార్టేజ్ వస్తుందంటే దానికి నమ్మచ్చు, నమ్మచ్చు కూడా. కానీ రైతులు రెండు కిలోల దాకా నష్టపోయినాక ఎక్కడ పోతున్నాయో ఏ ద్వారా మరి అది కావాలి.
అవును, నేను అదే పాయింట్ అమ్మా. నువ్వు నువ్వు నువ్వు
సార్ ఇప్పుడు నేను ఐదు లారీలకు సంబంధించిన షార్టేజ్ షార్టేజ్ పంపించిన, ఆరు లారీలకు సంబంధించిన షార్టేజ్ బ్యాగ్స్ ఏమో మాకు లక్ష్మీ బాలాజీకి పంపించాలి. అవి ఓన్లీ ఇక్కడ షార్టేజ్ బ్యాగ్స్ అవి ఉన్నాయి సార్. లక్ష్మీ బాలాజీకి ఎన్ని పోనాయో మిగతా సంచులన్నీ ఈడున్న వాళ్ళకి ఎక్సెస్ బస్తాల కింద వస్తాయి సార్. ఎక్సెస్ వస్తే అక్కడ షార్టేజ్ రాకపోతే ఇంకా రెండు కిలోలు అంటే మరి నేను ఇంకేడన్నా పంపించిందా సార్?
రైతులు కంప్లీట్ చేయడం వల్ల నేను ఇక్కడికి రావడం జరిగింది. విచారణ చేసినాను. ఆ విచారణలో క్వింటాల్కి సుమారు రెండు నుంచి మూడు కిలోల తేడా వస్తుంది. అది క్లియర్ కట్గా రైతులు చూశారు, న్యూస్లో మీడియా ప్రాసెస్ ఉన్నారు, ఏపీఎం గారు కూడా ఉన్నారు. సో ఇప్పటివరకు ఇకపై కాండ మారుద్దామని మార్చాలని చెప్పి ఆదేశించడం జరిగింది. అలాగే ఇన్ఛార్జ్ కూడా మార్చడం జరుగుతుంది. నెక్స్ట్ నివేదిక నెక్స్ట్ కలెక్టర్ గారికి అందజేస్తాను. కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం దీని మీద చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇకపై మట్టుకు ఖచ్చితంగా కరెక్ట్ మెయిన్ జరుగుతూ ఉంటుంది. దాన్ని రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పెట్టేసిన అయితే ఉందో దానికి సంబంధించి మట్టుకు రై వీళ్ళ వెయిట్మెంట్ కాకుండా రైస్ మిల్లర్ వెయిట్మెంట్ ప్రకారం లెక్క తీసుకుంటాం. ఆ లెక్క తెలిసి ఎవరికైనా తక్కువ అమౌంట్ పడ్డే వాళ్ళకి మళ్ళీ సర్దుబాటు చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎవరు దిగుబాల్సిన అవసరం లేదు. అన్యాయాన్ని ఖచ్చితంగా సరిదిద్దుదాం. Okay, thank you.